తణుకుపట్నం 12వ వార్డులో ఈరోజు చేస్తున్నటువంటి ప్రచార కార్యక్రమానికి ముఖ్యంగా మహిళల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి. స్పందన కూడా రోజు రోజుకి పెరుగుతూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీ, పార్లమెంటు రెండు కూడా వారందరూ కూడా మద్దతు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈరోజు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజల నుంచి మంచి స్పందన కనిపిస్తుంది. అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మేనిఫెస్టోను రూపొందించడం ఈరోజు శుభ పరిణామంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో డొల్లతనం కనిపిస్తుంది. గతంలో ఆయన ఏదైతే నవరత్నాలని నవమోసాలు చేశాడో దాన్నే మళ్ళీ అటు ఇటు మార్చి మరొక నవరసాలుగా నవరంగాల మోసానికి తెరదీసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అందరికీ స్పష్టంగా ఏ వర్గాలకి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుందని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వారందరికీ ఏప్రిల్ నుంచే పెన్షన్ కూడా 4,000 రూపాయలు అమలు చేయటం, జూలైలో 7,000 రూపాయలు రావటం, అలాగే బీసీలకు ముఖ్యంగా బీసీ రక్షణ చట్టంతో పాటుగా 50 సంవత్సరాలకే పెన్షన్ అందించడం, అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు ఉన్నటువంటి 34% 34 రిజర్వేషన్లు ఈ రోజు 24కి తగ్గించినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని మరలా 34%కి పెంచుతామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆదరణ పథకం ద్వారా చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారు అందరికీ కూడా సబ్సిడీ మీద పనిముట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ విధంగా బీసీల ఆకాంక్షలకు అనుగుణంగా పెద్దపీట వేయడం జరిగింది. దీంతో పాటుగా ముఖ్యంగా బీసీ సప్లాన్ నిధులు ఏదైతే ఉన్నాయో ఈరోజు బీసీ సప్లాన్ నిధులన్నీ కూడా బీసీల అభ్యున్నతికి ఉపయోగిస్తామని చెప్పి మేనిఫెస్టోలో స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మేనిఫెస్టో అందరికీ కూడా ఆకర్షించి రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు తెలియజేయడానికి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు రావటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సార్, ఒక్క నిమిషం అండి.